Audio Jungle.
Nammika chanalకి స్వాగతం అండి. ఈరోజు వెజ్తో నాన్ వెజ్ అంటే వెజ్ తినని వాళ్ళు ఇలా చేపల పులుసులా పెట్టుకోవచ్చండి అరటికాయలతో, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ ఉందండి, హైప్ కూడా ఇవ్వండి, నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు. లైక్ చేయడం మర్చిపోకండి. దీనికైతే నేను మూడు అరటికాయలు తీసుకున్నానండి. మూడు అరటికాయలు తీసుకుని పొట్టంతా పీల్ చేసుకోవాలి. పొట్టంతా పీల్ చేసుకోవాలండి చక్కగా. ఇలా కండగల కాయలు తీసుకోవాలండి, కొంచెం లావుగా ఉన్న కాయలు తీసుకోవాలి. దీనికైతే మసాలా అండి, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లము. ఎక్స్ట్రా మసాలా ఏం అవసరం లేదండి. ఈ నాలుగు కొద్ది కొద్దిగా వేసుకుని ఫస్ట్ ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది మిక్సీ పట్టేసుకున్నాక ఇందుట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని రెండు ఉల్లిపాయలు అయితే నేను చీలికలుగా చేశాను. ఈ చీలికలు కూడా ఉల్లిపాయ చీలికలు కూడా వేసేసి ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని అరటికాయ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. పీస్ ఉంటే తీసేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే అచ్చంగా చేప ముక్కల్లాగా అయితే వస్తాయండి. క్రాస్గా కట్ చేసుకోవాలి. అచ్చంగా చేపల కూరలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. వెజ్తో నాన్ వెజ్ అండి ఇది. మనం చేపల కూర వండుకుంటే ఎలా ఉంటుందో అదే స్మెల్తో అదే టేస్ట్తో ఉంటుందండి. ముళ్ళు లేని చేపల కూర కరెక్టేనంటారా ఫ్రెండ్స్? దీనికైతే మయంగా ఉన్న గింజల పార్ట్ ఉంటుంది కదండి, అవి తీసేసుకోవాలి. ఇలా మొత్తం సీడ్స్ ఉన్న పార్ట్స్ అంతా తీసేసుకోవాలండి. తీసుకుని ఇలా మనం సేమ్ చేప ముక్కల్లా తయారు చేసుకోవచ్చు వీటిని. కూర అయితే అద్దరిందండి, పులుసు చాలా బాగుంది, గుమగుమలాడుతూ బాగుందండి. చూడండి, ఇలా మొత్తం లోపల ఉన్న పార్ట్ అంతా గింజలతో ఉంటుందండి అది. ఆ గింజల పార్ట్ అంతా తీసేసుకోవాలి. ఇలా అయితే క్లీన్ చేసేసుకోవాలండి. లోపల మొత్తం పొట్టు అది తీసేసుకోవాలి. పొట్టు కూడా ఉంటుందండి. మనం చెక్క చెక్కేటప్పుడు లోపలికంటా చెక్కం కాబట్టి ఇలా పై పైన చెక్కుదాం కాబట్టి పొట్టు ఉంటుంది, ఆ పొట్టు కూడా తీసేసుకోవాలి. ఇలా నీళ్లు పెట్టుకుని నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసేసుకుని సాల్ట్లో సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. స్టవ్ పై బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా వీట్ అయ్యాక అందుట్లో ఒక గుప్పుడు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేశారంటే అర్థమవుదండి. ఇందుట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా ముద్ద అయితే వేసేసుకోవాలి. ఉల్లికారం వేసేసుకోవాలండి. ఉల్లికారం వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గుమగుమలాడిపోతూ ఉందండి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా గుమగుమలాడుతూ ఉంది. తొందరగా ఫ్రై అవడానికి ఇందుట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చండి. సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తొందరగా నీరంతా బయటకు వచ్చేసి ఆయిల్ పైకి తేరుతుంది. సాల్ట్ వేసామంటే తొందరగా ఫ్రై అవుతుందండి ఉల్లిపాయ ముద్ద. అందుట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. అరటికాయ అయితే హెల్త్కి చాలా మంచిదండి. మన బాడీకి కావలసిన విటమిన్లు సంపూర్తిగా లభిస్తాయండి అరటికాయలో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు అయితే ఇలా వేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ అయితే పైకి తేరిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇలా మొత్తం వేసేసుకోవాలి. వేసుకుని తిప్పుకో కలిపి పెట్టాలండి. ఇలా కలిపి పెట్టుకోవాలి. చేప ముక్కలు అయితే కలిపి పెట్టం మనము, విడిపోతుందని. ఇదైతే మనం ఎలా కలిపి పెట్టినా ఏమవదండి. చాలా బాగుంటుంది పులుసు అయితే. చేపల కూర స్మెల్తో ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉందండి, అంత బాగుంది. ఇందుట్లో రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసాను నేను. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, స్పైసీగా స్పైసీనెస్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. మనం చేపల కూరకి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం కూడా ఎక్కువ ఉంటేనే స్పైసీ స్పైసీగా బాగుంటుంది. ఇలా పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకోవాలి. ఇది బాగా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకుని ఇలా రసం తీసేసుకుని పోసేసుకోవాలి. ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. చింతపండు రసం పోసేసాక ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఉడికేటప్పటికి కరెక్ట్ లెవెల్లో వస్తుందండి. మరి ఎక్కువ పోయకూడదు, మరీ తక్కువ కూడా ఉండకూడదండి. మరి తక్కువ ఉంటే గుజ్జు రాదు. గ్రేవీ ఉండాలంటే ఇలా పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం కొత్త కొత్తలాడటం పట్టాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం తీసుకోదండి, తొందరగా రెడీ అయిపోతుంది కర్రీ అయితే. గుమగుమలాడిపోతూ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్కి. ఇలా కొత్తిమీర అయితే వేసుకోవాలి. పులుసు మరిగేటప్పుడు కొత్తిమీర వేసుకుని ఇలా మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను మూత తీసి చూపించాను. పది నిమిషాలు అయిందండి. చాలా అంటే చాలా బాగుంది కర్రీ. గ్రేవీ కరెక్ట్గా ఉండాలండి. చూడండి, అచ్చంగా చేప ముక్కలాగే ఉందండి. వెజ్ తో నాన్ వెజ్ సూపర్గా ఉందండి. భలే టేస్ట్గా ఉందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చూడండి, చేపల కూరను మించిన రుచితో చాలా బాగుంది. Thank you friends, thank you so much. Last వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Video నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.